శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Yamadharmaraju బ్రాహ్మణ బాలకుడి వేషములో వచ్చి తత్వబోధ చేస్తూ ఉన్నాడండి. ఈ సుయజ్ఞుడు అనేటువంటి రాజుగారు చనిపోయారు. వాళ్ళ భార్యలకు బంధువులకు తత్వబోధ చేస్తూ ఉన్నాడు. ఈ కథను నారద మహర్షి ధర్మరాజుకు చెబుతూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఉన్నాం మనం. పక్షి దంపతుల కథ. ఒక అరణ్యమున ఒక ఎరుకల వాడు ఉండెను. వాడు అడవిలోని పిట్టలకు హంతకుడు. అతడొకనాడు ప్రభాతమున లేచి వేట సంకల్పించి బయలుదేరెను. వలలు, ఉచ్చులు, జిగురు కండెలు, చలిది అన్నము, చిక్కము, విల్లములు పట్టుకొని పిట్టలను పట్టు వేడుకతో అడవిలోనికి పోయెను. చాటుమాటున దాగి ఉచ్చులు పోసి అతడు అనేక పక్షులను పట్టెను. పట్టి రెక్కలు విరచి చిక్కములలోనికి దింపెను. ఎదుట అడవి పావురముల జంట కనిపించెను. అందు ఆడపక్షిని పట్టుకొని ఒక చిక్కములో బిగించెను. దానిని చూచి మగపక్షి ఇట్లు దుఃఖించెను. మనము ఎప్పుడూ ఎవరికి అపకారము చేసితిమి? ఎప్పుడు ఎవరికి అపకారం చేయలేదు మనం. అడవిలో దొరికినదేదో తిని విహరించుచుండగా ఈ కిరాతుని చేతిలో పడుమని ఈ బ్రహ్మదేవుడు నీ మొగమున వ్రాసెను. ఈ దేవుని దృష్టిలో నీవెంత బరువైతివా? ఈ దేవుడికి నువ్వు ఎక్కువయ్యావా? నువ్వు బరువయ్యావా అంటున్నాడండి. ఇట్లు చేయుట ఇష్టమైనచో ఒకే మాటు యావత్ కుటుంబమును ఈ బోయవాని వలలో పడవేయవలెను గాని నిన్నొక్కదానిని ఇట్లు వేరు చేయతగునా? ఈ విధిని ఏమనవలెను? మన పిల్లలకింకను రెక్కలు రాలేదు. రేపటి నుండి మేత దొరకదు. గూటి నుండి ఎగురలేవు కదా. తల్లి ఈ దిక్కున నుండి వచ్చునని రెప్పవాల్చకుండా నిక్కి నిక్కి అటే చూచును. ఆ దీన దృశ్యమును ఎట్లు భరింపను అని ఇట్లు కంఠము గద్గదమగునట్లుగా దుఃఖించుచున్న ఆ మగపక్షిని బోయవాడు బాణముతో కొట్టెను. కాలము తీరిపోగా ఆ పిట్ట వెంటనే నేల కూలి మరణించెను. ఎంతటి గుణవంతులకైనను కాలమైపోయిన వెనుక చనిపోక తప్పదు. ఈ రాజు చనిపోవుచున్న క్షణము మీకు తెలియలేదు కదా.
ఈ రాజు చనిపోతున్న క్షణం మీకు తెలియలేదు కదా. అప్పుడు చూచి దుఃఖింపలేని వారు ఇప్పుడు ఈ దేహమును చూచి ఏడ్చిన ఏమి లాభము? ఇట్లు నూరేండ్లు ఏడ్చుచున్నను మరలా భర్తను చూచుట దుర్లభము కనుక ఏడుపులు మాని ఇంటికి పొండు. ఏమయ్యా, ఏమమ్మా, 100 ఏళ్ళు ఏడ్చినా ఆయన వస్తాడా? రాడుగా. మరలా భర్తను చూచుట దుర్లభము కనుక ఏడుపు మానేసి ఇంటికి పోండి అని చెప్పాడండి. ఇట్లు కపట రూపమున బాలకుడై యముడు చేసిన ఓదార్పులు విని సుయజ్ఞుని బంధువులందరూ జ్ఞానము పొందిరి. ఆ యముడు చేసిన తత్వబోధకి వీళ్ళందరూ పాపం తెలుసుకున్నారండి, అర్థం చేసుకున్నారు, జ్ఞానమును పొందారు. సమస్త ప్రపంచము నిత్యము కాదని గ్రహించి దుఃఖము మాని ఉత్తర క్రియలు నిర్వర్తించి వెడలిపోయిరి. యముడు మాయమయ్యను. ఇట్లు చెప్పి తన తల్లిని తమ్ముని భార్యలను ఓదార్చి Hiranyakasipudu ఇట్లనెను. ఈ కథంతా ఎవరు చెబుతూ ఉన్నారు? Hiranyakasipudu తల్లికి చెబుతూ ఉన్నాడు. ఇంకా ఇట్లా అంటూ ఉన్నాడు Hiranyakasipudu, తాము ఇతరులు అను భేదము దేనిని బట్టి ఏర్పడుచున్నది? అజ్ఞానమును బట్టి. నేను ఇతరులు, ఈ భేదం ఎక్కడి నుంచి వస్తుందయ్యా? అజ్ఞానం అంటున్నారు. చూడండి ఎంత తత్వం. Hiranyakasipudu రాక్షసుడైనా మనకి ధర్మం చెబుతూ ఉన్నాడండి, తత్వం చెబుతూ ఉన్నాడు. ఇదంతా కరెక్టే. Hiranyakasipudu రాక్షసుడు కాబట్టి అది చెప్పింది తప్పంటానికి వీల్లేదు. వ్యతిరేక పాత్రల ద్వారా కూడా ధర్మ ప్రబోధం జరిగింది. కనుక ఏమంటున్నాడు? నేను ఇతరులు, నేను వేరు వాళ్ళు వేరు, ఈ భేదం ఉందే. ఈ భేదం దేన్ని బట్టి ఏర్పడుతోంది? అజ్ఞానమును బట్టి. అందరూ ఒక్కటే అని గ్రహింపలేరు, దానికి అంతర్యామి జ్ఞానం ఉండవలెను. ఇట్లు Hiranyakasipudu తత్వబోధ చేయగా విని దితీదేవియు ఆమె కోడండ్రును దుఃఖము మాని తత్వజ్ఞానమును పొందిరి. పరలోకమునకు పోయిన హిరణ్యాక్షునకై దుఃఖింపక ఇండ్లకు పోయిరి. ఇట్లు చెప్పి నారదుడు ధర్మరాజుతో ఇట్లనెను, ముసలితనము చావు లేకుండా సర్వలోకములపై ఆధిపత్యము కావలెననియు, ఎదురులేని పరాక్రమము సింహబలము కావలెననియు Hiranyakasipudu సంకల్పించెను. సరే, తల్లిని ఓదార్చాడు. ఆ తర్వాత Hiranyakasipudu ఒక సంకల్పం చేశాడు. ఏం చేయాలి? ముసలితనం ఉండకూడదు, చావు ఉండకూడదు, సర్వలోకములపై ఆధిపత్యం కావాలి, ఎదురులేని పరాక్రమము సింహబలము కావాలి అని సంకల్పం చేశాట. ఇట్లు కోరి అతడు మందర పర్వతపు లోయలలోనికి పోయి Tapassu ప్రారంభించెను. కుడికాలి పెద్దవ్రేలు మోపి నేలపై నిలబడి చేతులెత్తి ఆకాశము చూచుచూ Tapassu చేయుచున్న Hiranyakasipudu భయంకరుడై కనిపించెను.
జడలు గట్టిన ఎర్రని జుట్టుతో ప్రళయకాల సూర్యుని వలె దీక్ష చేసెను. పర్వతములతో కూడా భూమి కంపించెను. 7 సముద్రములను కలబోసి కొనినట్లయినవి. తారకలు గ్రహములు చెదరెను. చూడండి, చాలా గొప్ప బ్రహ్మాండమైన తపస్సు అండి. సామాన్యంగా చేయలే Hiranyakasipudu తపస్సు. ఆ తపస్సు ఎలా చేశాడు వర్ణిస్తూ ఉన్నారు. దిక్కులలో మంటలు పుట్టెను, జీవులకు గుండెలు అదరెను. అతని శిరస్సు నుండి మీదుగా పొగ బయలుదేరి తపోవహ్ని రగులు కొనెను. ఇట్లు మూడు లోకములను తపింపజేయునట్టి రాక్షసుని తపో విజృంభణమునకు దేవతలు భరింపలేకపోయిరి. స్వర్గమును విడిచి బ్రహ్మలోకమునకు పోయి సృష్టికర్తతో ఇట్లు విన్నవించుకొనిరి. ఈ దితి కొడుకు చేయు తపస్సు వలన మిక్కిలి వేడి పుట్టినది. మేమందరము కాగిపోయితిమి. ఇక అమరావతిలో ఉండలేము. మాకేదైనా మార్గము చూపించుము అని అన్నారట వాళ్ళు. ఎవరండి? దేవతలు అన్నారు, మేము ఉండలేమయ్యా అమరావతిలో, ఏదైనా మార్గము చూపించు. ఇతడు ఈ మూడు లోకములను సంహారము చేయును. బ్రహ్మగారితో చెబుతూ ఉన్నారండి, మూడు లోకాలని సంహారం చేస్తాడయ్యా ఈ Hiranyakasipudu. దేవతలందరూ శోకింపచేయును. ఇక వేదములకు శాస్త్రములకు దిక్కులేదు. ఇట్లనుకొనుటలో సందేహమేమియును లేదు. వాడు అట్లే చేసియే తీరును. దీనికేదో ప్రతిక్రియ చేయు మార్గమును నీవు కనిపెట్టవలెను. నీవెట్లు తపోబలములతో లోకములను సృష్టించి ఈ దేవాధీశుల కన్నా ఎక్కువ సంపదతో వెలుగొందుచున్నావో అట్లే అతడు తన తపోబలముతో ఈ సృష్టిని హింసించి మరొక్క లోకమును ఆవిర్భవింపచేయు శక్తిని కోరి ఈ తపస్సు సంకల్పించినట్లు కనిపించుచున్నది. ఈ జీవులందరూ కాలమునందు పుట్టి పెరుగుచున్నారు కనుక నిత్యత్వము లేక చనిపోవుచున్నారు. తన తపస్సు వలన యోగ సమాధి వలన తనకు నిత్యత్వము సంపాదింతునని ఈ Hiranyakasipudu తలచినాడు. అన్నిటికన్నా ఉత్తమమైన ఈ బ్రహ్మత్వము అను పదవియు సకల జీవులచే స్తుతింపబడునట్టి నీ వైభవము, విజయము, సౌఖ్యము, సంతోషము నీవీ లోకములకు కలిగించుచున్నావు. ఇవన్నీ తన లోకమునకు కలిగించుకొను సంకల్పము గల ఈ దైత్యుని తపస్సును నివారింపుము, లోకములన్నింటినీ రక్షింపుము అని అడుగుతున్నారండి దేవతలు.
ఇట్లు దేవతలు విన్నవించుకొనగా చతుర్ముఖ బ్రహ్మ లేచి బయలుదేరెను. భృగువు, దక్షుడు మొదలగు వారితో కలసి మందర పర్వతమునకు వచ్చెను. మహాతపస్సు చేయుచున్న Hiranyakasipudu మొంబులలో దాగి ఉన్న సూర్యుని వలె వెదురు పొదలు గడ్డి లోపల దాగి ఉండెను. అతని పైన పుట్టలు మొలచినవి. దేహమంతయు కండచీమలు పీకుచుండగా చర్మము చిల్లులు పడి రక్తము మాంసము బయటపడుచుండెను. అతని నుండి వెలువడుచున్న మహాప్రభావమునకు ఆశ్చర్యపడి చిరునవ్వుతో బ్రహ్మ ఇట్లనెను: ఓ రాక్షసరాజా, నీవలే భయంకరమైన Tapassu చేసిన వారు పూర్వం ఎవ్వరునూ లేరు, ఇటుపైన చేయువారు కూడా ఉండరు. నేను నీ సమాధి స్థితికి మెచ్చి తిని నీ కోరిన కోరికలు ఇత్తును. లేచి నిలబడి కోరుకొనుము. కందిరీగలు కండచీమలు చర్మమును రక్తమాంసములను తినుచుండగా ఎముకల రూపుతో మిగిలితివి. వెదురు చెట్లు గడ్డి మొలచిన ఈ పెద్ద పుటలో ఇంద్రియ శక్తులు చెలింపకుండా నిలిచితివి. నీ ప్రాణములు ఎట్లుండెనా అని ఆశ్చర్యపడుచున్నాను. ఇంత పట్టుదలతో అన్నము నీరు అంగీకరింపక ఈ విధముగా 100 దివ్య సంవత్సరములు దేహమున ప్రాణములు నిలుపుట సాధ్యమగునా? మాకు కన్నుల పండువయ్యను. ఉగ్రతపస్సుతో మమ్మలను గెలిచితివి. నేను ప్రేమతో నీవు కోరిన కోరికలు వరములు ప్రసాదించుటకు వచ్చి తిని అంటున్నాడండి బ్రహ్మగారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఈ వర్ణనముందే ఈ వర్ణనమునందు ఒక అసందర్భము కనిపించుచున్నదని ఆధునిక విమర్శకులు ఎత్తి చూపించిరి. Hiranyakasipudu Tapassu చేయబోవు నాటికి అతని భార్య గర్భవతి. Tapassu చేయుచుండగా నారదాశ్రమమున ఆమె ప్రసవించినది. ప్రహ్లాదుడు పుట్టెను. Hiranyakasipudu Tapassu నుండి తిరిగి వచ్చిన తరువాత పంచాబ్దంబులవాడు అని ప్రహ్లాదుని గూర్చి చెప్పెను. అంటే 5 ఏళ్లవాడు. Hiranyakasipudu 100 దివ్య సంవత్సరములు Tapassu చేసినట్లు చెప్పబడినది. ఇది అసందర్భము కదా. ఏమయ్యా, Hiranyakasipudu 100 దివ్య సంవత్సరాలు Tapassu చేశారన్నారు, చేశాడు అన్నారు. అతను Tapassu నుంచి తిరిగి వచ్చేసరికి మనకు 5 ఏళ్ల పిల్లవాడు ప్రహ్లాదుడు అన్నారు. ఎట్ట కుదురుతుందయ్యా అంటున్నారు. అయితే మూలంలో ఉన్నది మాస్టర్ ఇస్తున్నారండి ఇక్కడ.
ఏమిటా మూలంలో ఉన్నది? నైతత్ పూర్వర్ష యస్య క్రుర్న కరిష్యంతి చాపరే, నైతత్ పూర్వర్ష యస్య క్రుర్న కరిష్యంతి చాపరే నిరంబుద్ధారయేత్ ప్రాణాన్ కోవై దివ్య సమాహ్సతం. అంటే ఈ 100 దివ్య సంవత్సరములు జలములు కూడా లేకుండా ఇట్లెవడు Tapassu చేసెనని అర్థము. ఏమయ్యా, నీళ్లు కూడా తీసుకోకుండా ఇట్లా ఎవరు Tapassu చేస్తారు? బ్రహ్మ ఎరిగినంత వరకు ఈ 100 దివ్య సంవత్సరములలో ఎవడిట్లు Tapassu చేసెనని అర్థము కూడా వచ్చును. కనుక ఇట్లా చేసిన వాళ్ళు లేరు అనేటువంటి అర్థం అండి ఇక్కడ. అనువాదమున కూడా అప్రయత్నమునుగా ఈ రెండర్థములు వచ్చుట చేతనే ఈ భ్రాంతికి కారణమైనది అంటున్నారు మాస్టర్. సరే, బ్రహ్మగారు చెప్పారండి. చెప్పి అడవి ఈగలు కండచీమలు తిని కన్నములు పెట్టిన రాక్షస దేహము మీద కమండలు జలము తీసి అభిమంత్రించి చల్లెను. వాడి దేహమంతా శిథిలమైపోయిందన్నారుగా, చీమలు ఈగలు తినేసినాయి అన్నారుగా. ఇప్పుడు బ్రహ్మగారు ఏం చేశారు? తన కమండలంలోని జలం తీసి అభిమంత్రించి చల్లాట. వెంటనే Tapassu చాలించి Hiranyakasipudu ఆ వెదురు పొదల నడుమగల పుట్ట నుండి లేచి నిలబడెను. మహాప్రభావము, బలము, సౌందర్యము, సౌకుమార్యములతో అతని దేహము తళతళలాడెను. కరగించిపోసిన బంగారు రంగు గల శరీరముతో, వజ్రము వలె దృఢమైన దేహబంధముతో అతడు లేచి నిలబడెను. ఎండిన కట్టెల నడుమ నుండి గుప్పున మంట లేచినట్లయ్యను. లేచి అతడు బ్రహ్మకు నమస్కరించుచూ ఇట్లా అనుకొనెను. బ్రహ్మగారికి నమస్కరిస్తూ ఇట్లా అనుకుంటూ ఉన్నాడు. ఇతడు వాగ్దేవికి భర్త. తనలో తాను అనుకుంటున్నాడండి. ఇతడు వాగ్దేవికి భర్త, సమస్త సృష్టి మహావైభవములను కలిగించువాడు, నమస్కరించు వారిని రక్షించువాడు, మహాతపస్సులు చేసిన వారికి వరములు ప్రసాదించువాడు, జగత్తులు నిర్మించువాడు, జీవరాశుల కర్మఫలములను నుదుట వ్రాయునట్టి మహావిద్యను అనుసంధానము చేయువాడు. ఇట్లు స్మరించుచు దివ్యలోకముల నుండి భూలోకమునకు హంసవాహనము నుండి దిగుచున్న బ్రహ్మకు దండ ప్రణామములు చేసెను. ఆనంద బాష్పములతో పులకరింతలతో అంజలి ఘటించి నిశ్చల దృష్టితో గద్గద కంఠముతో ఇట్లని స్తుతించెను. గద్గద కంఠముతో ఇట్లా స్తుతిస్తూ ఉన్నారండి. అంటే ఈ Hiranyakasipudu బ్రహ్మగారిని స్తుతి చేస్తూ ఉన్నాడు. అది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.